అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కళ్ళు మూసి నమ్మిన స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఉంది. మిమ్మల్ని కాదని మోసం చేస్తారు. దీంతో మీరు చాలా బాధపడతారు. కోపంతో డిప్రెషన్లో పోయే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఈ విషయం తెలిసినటువంటి మీ స్నేహితులు, తల్లిదండ్రులు మీకు చాలా సపోర్ట్గా ఉంటారు. మీరు టెన్షన్ నుండి, డిప్రెషన్ నుండి బయటకు వస్తారు. మీరు అనవసరముగా బాధపడుతున్నారు. మీ అదృష్ట నక్షత్రాలను బట్టి పవిత్రమైనటువంటి ప్రేమ ముందు ఎదురు చూస్తుంది. మీ మీద మీకు నమ్మకం ఉండడం ముఖ్యము. నిర్ణయం తీసుకునే సామర్థ్యం మీలో పెరగబోతుంది. అన్ని రంగాలలో మీరు విజయం సాధిస్తారు. సులభంగా కమ్యూనికేషన్ నిర్వహిస్తారు. మతం, విశ్వాసం మరియు ఆధ్యాత్మికత బలాన్ని పొందుతాయి. సంకోచం తొలగిపోతుంది మీలో. లక్ష్యాన్ని చేరుకోవడంలో విజయం కూడా సాధిస్తారు. వివిధ పనులను వేగవంతంగా చేస్తారు. కోరుకున్న సమాచారం అందుకుంటారు. ఎలాంటి తడబాటు లేకుండా ముందుకు సాగుతారు. వినోదయాత్ర కార్యక్రమాల్లో పాల్గొంటారు. వేగంగా ముందుకు సాగుతారు. వ్యక్తిగత సంబంధాలు మెరుగవుతాయి. పరిస్థితులు మెరుగుపడతాయి. ఆదాయం బాగానే ఉంటుంది. విద్యకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. పనిలో ఏకాగ్రత మరియు సమన్వయం పెరుగుతుంది. ఆర్థిక లాభాల విషయాల్లో ఉత్తమ ప్రయత్నాలతో అందరినీ ఆకట్టుకుంటారు. పనిలో ఆటంకాలు తొలగిపోతాయి. ధైర్యాన్ని పెంచుకుంటారు. వేగవంతమైన ప్రయత్నాలను నిర్వహిస్తారు. తొందరపడకండి. విహారయాత్రకు వెళ్ళవచ్చు. వినయాన్ని కాపాడుకోండి. వ్యాపారస్తులు విస్తరణపై దృష్టి పెడతారు. వృత్తిపరమైన సహకార భావన ఉంటుంది. చురుకుగా పనిచేస్తారు. అన్ని రంగాల్లో విజయాన్ని నిలబెట్టుకుంటారు. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. పదవి ప్రతిష్ట అవకాశాలు పెరుగుతాయి. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఇక ప్రేమ స్నేహం విషయంలో ప్రేమలో పరిచయం మరియు కమ్యూనికేషన్ మెరుగ్గా ఉంటుంది. స్నేహితులతో జాగ్రత్తగా ఉండండి. బలవంతంగా విషయాలు చెప్పగలుగుతారు. సంబంధాలు బలపడతాయి. సన్నిహితులతో సమయం గడుపుతారు. అందరినీ కనెక్ట్ గా ఉంచుకుంటారు. ప్రియమైన వారు సంతోషంగా ఉంటారు. శుభవార్త పంచుకుంటారు. స్నేహం దగ్గరగా ఉంటుంది. ఆనంద క్షణాలు ఉంటాయి. భావోద్వేగం వైపు బలంగా ఉంటారు. సంతానము లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడటం వల్ల మీ వైవాహిక జీవితంపై ప్రభావం నేరుగా ఉంటుంది. అందువల్ల మీరు ఆందోళనగా ఉంటారు. ఈరోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు కూడా పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. మీ కరకు ప్రవర్తన, నిక్కచ్చితనము మీ ఇంటి పెద్దవారిని ఇక స్నేహితులను కూడా బాధిస్తుంది. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. ఆ కమిట్మెంట్ వాగ్దానం నిలబెట్టుకోవడం చాలా కష్టం. చేయకండి. ఏ విధమైన ఉమ్మడి వ్యాపారంలోనైనా సరే కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడం మానండి. అవసరమైతే సమీప సన్నిహితుల సలహాలు, సంప్రదింపులు చేయండి. మీరు మీ పనులను పూర్తి చేయని కారణంగా ఆఫీసులో మీ ఉన్నతాధికారుల ఆగ్రహానికి గురవుతారు. ఈ రోజు మీ ఖాళీ సమయాన్ని కూడా కార్యాలయం పనులకు ఉపయోగిస్తారు. మీ జీవిత భాగస్వామి ఈ రోజు అదనపు స్పెషల్ టైం మీకు ఇస్తారు. మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడు మందు.
మీకు తెలిసిన వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. ఈ రోజు విద్యార్థులు అయితే కష్టపడి ఫలితాలను సాధిస్తారు. ఈ రోజు మీరు ఉద్యోగస్తులైతే ఉద్యోగాల్లో, కార్యాలయాలలో మీరు ఎక్కువగా గాసిప్ నుండి దూరంగా ఉండాల్సి ఉంటుంది, లేకపోతే నష్టపోతారు. ఈ రోజు పూర్తిగా వినోదం, ఆనందంగా, అల్లారుమయంగా సాగబోతుంది మీ వైవాహిక జీవితంలో. లక్కీ సంఖ్య 51, లక్కీ కలర్ అయితే బ్లూ. మరియు నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు పరిహారంలో గనక మీరు గోమతి చక్రాలు 5, ముత్యపు శంఖం 1, 2 గరుడముక్కకాయలు, 2 బలమూడి ఎర్రమూరి మూలికలు, ఇవి చక్కగా ఒక బ్యాగ్లో పెట్టి మూట కట్టి దానిని మీ ఇంట్లో నైరుతి మూలాన అయినా సరే, లేకపోతే ఈశాన్య మూలాన అయినా సరే వేలాడదీయండి. ఒక మేకు కొట్టి గోడకి అక్కడ వేలాడదీయండి. ఈ విధంగా చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీకు అంతా పాజిటివ్ ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. ఇక మీకు అన్ని శుభ సంకేతాలే సంభవిస్తాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.